Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోలో నేను కొన్ని విషయాలని మీరు మీ లైఫ్లో ఉన్నతంగా ఎదగకుండా ఆపుతున్న కొన్ని బ్లాక్స్, కొన్ని మిత్స్ మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి, వాటి నుంచి బయటకి ఎలా పడాలి అన్న విషయం మీద నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, advance law of attraction నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. చాలామంది మనీ విషయంలో కానీ, రిలేషన్షిప్ విషయంలో కానీ, హెల్త్ పరంగా కానీ వాళ్ళకి తెలియకుండానే ఎప్పుడూ నెగిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు. నెగిటివ్ భావాలతోటే ఉంటారు. వాటిన్నే బ్లాక్స్ అంటారు. మనీ పరంగా, రిలేషన్షిప్ పరంగా, ఆరోగ్యపరంగా వాళ్ళలో వాళ్ళే కొన్ని బ్లాక్స్ని క్రియేట్ చేసుకుంటారు. అంటే కొన్ని బ్లాక్స్ కలిగి ఉంటారు. ఎవరైతే ఇలాంటి బ్లాక్స్ ఎక్కువగా కలిగి ఉంటారో వాళ్ళు ప్రతి దాంట్లోనూ, ప్రతి విషయంలోనూ స్ట్రగుల్ అవుతూ అలాంటి ప్రాబ్లమ్స్నే రిపీటెడ్గా, అంటే మళ్ళీ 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 అలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు ఎవరైతే ఈ బ్లాక్స్ని ఎక్కువగా కలిగి ఉంటారో వాళ్ళు. మరి అలాంటి బ్లాక్స్ని ఎలా క్లియర్ చేసుకోవాలి? ఇది ఇంపార్టెంట్. బ్లాక్స్ కలిగి ఉన్నారు, ఓకే, మరి దాని నుంచి ఎలా క్లియర్ చేసుకోవాలి? గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో కనుక మీరు చూస్తున్నారంటే మీరు చాలా అదృష్టవంతులు. ఈ వీడియోని జాగ్రత్తగా వింటూ అర్థం చేసుకున్నారు అంటే, ఫాలో అయ్యారు అంటే మీ లైఫ్లో ఎంతో మార్పు కనబడడం పక్కా. ఎవరికైనా మనీ బ్లాక్స్ ఉన్నాయి, మనీ బ్లాక్స్ క్లియర్ చేసుకోవడం ఎలా అని తెలుసుకోవాలి అంటే ముందు మీరు మనీ పట్ల ఎలా ఆలోచిస్తున్నారు, డబ్బు పట్ల మీ ఆలోచన ఎలాగుంది, డబ్బు పట్ల పాజిటివ్ ఆలోచనతో కలిగి ఉన్నారా లేదా ఒక్కసారి మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఒకవేళ మీ చిన్నప్పటి నుంచి మనీ పట్ల నెగిటివ్ బ్లాక్స్ని గనక కలిగి ఉంటే దాని నుంచి బయటపడడానికి పాజిటివ్ మనీ ఎఫర్మేషన్స్ చెప్పుకోవడం ద్వారా, డబ్బు పట్ల మనీ గురించి ఎప్పుడూ పాజిటివ్గానే థింక్ చేయడం ద్వారా, లేదంటే మీరు మనీని ఎక్కడైతే పెడుతున్నారో మీ ఇంట్లో కానీ మీ వ్యాలెట్లో కానీ దానిని చాలా శుభ్రంగా, చాలా నీట్గా పెట్టుకోవడం ద్వారా, అంటే డబ్బుని ప్రేమించడం ద్వారా ఈ మనీ బ్లాక్స్ని అవ్వచ్చు, ఈ మనీ పట్ల ఉన్న లిమిటింగ్ బిలీఫ్స్ని అవ్వచ్చు, చాలా ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా క్లియర్ చేసుకోవచ్చు.
మరి రెండవది, రిలేషన్‌షిప్‌లో ప్రాబ్లమ్ ఎవరైతే ఎక్కువగా ఫేస్ చేస్తారంటే, వాళ్ళు రెగ్యులర్‌గా బంధువులతో కలిసి వాళ్ళని మెప్పించాలి అని రెగ్యులర్‌గా ట్రై చేస్తుంటారు. అంటే బంధువులని మెప్పించాలి, వాళ్ళ మెప్పు పొందాలి అని ట్రై చేస్తుంటారు. వాళ్ళల్లో ఎక్కువగా ఈ రిలేషన్‌షిప్ బ్లాక్ అనేది ఉంటూ ఉంటుంది. మరి దాని నుంచి ఎలా బయటపడాలి? అంటే ఆ రిలేషన్‌షిప్ బ్లాక్ అనేది బంధువులతోటే కాకుండా ఎస్పెషల్లీ లైఫ్ పార్ట్నర్‌తో కూడా ఆ రిలేషన్‌షిప్ బ్లాక్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఎక్కువగా బంధువులని మెప్పించడానికి ట్రై చేస్తారో వాళ్ళల్లో ఉండే ఈ రిలేషన్‌షిప్ బ్లాక్. ఈ రిలేషన్‌షిప్ పరంగా బ్లాక్ ఎవరిలో ఎక్కువగా ఉంటుంది అంటే, చాలామంది పెళ్లి చేసుకునే ముందు లేదంటే పెళ్లి అయిన తర్వాత కూడా వాళ్ళు మాట్లాడే మాటలు ఎలాగుంటాయంటే, ఈ సంసార సాగరాన్ని ఈదడం అంత ఈజీ కాదు, చాలా కష్టం. పెళ్లి చేసుకున్నవాడు ఎప్పుడు ప్రశాంతంగా ఉండడు. చాలామంది అది లేడీస్ అయినా, జెంట్స్ అయినా. అంటే వాళ్ళు మాట్లాడే మాటలే వాళ్ళలో క్రియేట్ అయ్యే బ్లాక్స్ అని అర్థం చేసుకోరు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడేయడం ద్వారా, రెగ్యులర్‌గా అదే విషయాన్ని పదే పదే డిస్కస్ చేయడం ద్వారా ఒక బ్లాక్ లాగా క్రియేట్ అయ్యి ఈ రిలేషన్‌షిప్ పరంగా కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి దాని నుండి ఎలా బయటపడాలి? ఆ బ్లాక్‌ని ఎలా క్లియర్ చేసుకోవాలి అంటే, అది కూడా మీ చేతుల్లోనే, మీ ఆలోచనల్లోనే ఉంది. ఎప్పుడూ దాని గురించి కూడా మ్యారేజ్ విషయంలో కూడా, రిలేషన్‌షిప్ విషయంలో కూడా మంచిగా అంటే మన ఆలోచనలు మంచిగా ఉంటే ఆటోమేటిక్‌గా రిలేషన్‌షిప్ బాగుంటుంది. అది ఫ్యామిలీ మెంబర్స్‌తో అవ్వచ్చు, రిలేటివ్స్‌తో అవ్వచ్చు, లైఫ్ పార్ట్నర్‌తో అవ్వచ్చు, లేదంటే ఫ్రెండ్స్ మధ్య అవ్వచ్చు. రిలేషన్‌షిప్ బాగుండాలి అంటే మీ ఆలోచనలు ఉన్నతంగా ఉండడం ద్వారా, మీ ఆలోచనలు ఎప్పుడూ పాజిటివ్‌గా ఉండడం ద్వారా ఆ బ్లాక్‌ని క్లియర్ చేసుకుంటూ మీరు మంచి హ్యాపీ రిలేషన్‌షిప్ మెయింటైన్ చేయొచ్చు అన్న విషయాన్ని నమ్మాలి, ఫాలో అవ్వాలి. మీ మైండ్‌లో ఏది రన్ అయితే అదే ప్రోగ్రామ్ అవుతుంది. అదే నిజమవుతుంది. కాబట్టి మీ రిలేషన్‌షిప్‌లో కూడా అవే జరుగుతాయి. కాబట్టి మంచి ప్రోగ్రామ్‌ని రన్ చేయండి. పాజిటివ్ ప్రోగ్రామ్‌ని రన్ చేయండి. ఆటోమేటిక్‌గా మీ రిలేషన్‌షిప్‌లో కూడా పాజిటివే ఉంటుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. చాలామంది ఇప్పటికీ కూడా ఆరోగ్యపరంగా కూడా హెల్త్ ఇష్యూస్ కూడా వాళ్ళు చెప్పే మాటల ద్వారానే కొన్ని హెల్త్ ఇష్యూస్‌ని తెచ్చుకుంటూ ఉంటారు. అంటే ఆరోగ్యపరమైన సమస్యలు.
దాని నుంచి బయటపడడానికి కూడా ఎప్పుడూ కూడా మీరు రెగ్యులర్గా పాజిటివ్ ఎఫర్మేషన్స్ని, నేను ఆరోగ్యంగా, సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పుకుంటూ పాజిటివ్ ఫీల్ తీసుకొని రెగ్యులర్గా హోపోనోపోనోని చెప్పుకోవడం ద్వారా మీరు మంచి ఆరోగ్యాన్ని పొందడం అనేది చాలా easy. Law of attraction apply చేస్తున్న వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. నిజంగా చెప్పాలి అంటే మన ఆలోచనను మార్చుకోవడం ద్వారా మాత్రమే మనలో ఉన్న మనీ బ్లాక్స్ అవ్వచ్చు, రిలేషన్షిప్ బ్లాక్స్ అవ్వచ్చు, ఆరోగ్యపరమైన బ్లాక్స్ అవ్వచ్చు, చాలా ఈజీగా క్లియర్ చేసుకుంటూ ఉన్నతమైన జీవితాన్ని జీవించవచ్చు, అనుభూతి చెందవచ్చు. అర్థం చేసుకోండి, ఇది 100% నిజం. చాలామంది చేసే అతి పెద్ద తప్పుని చెబుతూ దానిని ఎలా క్లియర్ చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. For example, law of attraction follow అవుతున్నారు. ఫాలో అవుతున్న వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్. ఫాలో అవ్వని వాళ్ళు కూడా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మార్నింగ్ అఫర్మేషన్ చెప్పుకుంటున్నాం, మార్నింగ్ మెడిటేషన్ చేస్తున్నారు, నైట్ అఫర్మేషన్ చెప్తున్నారు, నైట్ మెడిటేషన్ చేస్తున్నారు. కానీ రిమైనింగ్ టైం ఏం చేస్తున్నారు అన్న విషయాన్ని ఒక్కసారి మీరు ఆలోచించి చూడండి. మిగతా టైం కూడా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదో ఆరోగ్యపరంగా ఏదో సమస్య ఉండి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. డాక్టర్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు. మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి, నైట్ ఒకటి ట్యాబ్లెట్ వేసుకోమన్నారు. అలాగే ఫుడ్ విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ టైంకి ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు. కానీ రిమైనింగ్ టైంలో మీకు నచ్చినట్టు తినేస్తున్నారు. స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు స్మోకింగ్ చేసేస్తున్నారు, డ్రింకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు డ్రింక్ చేసేస్తున్నారు. మరి మీరు వేసుకున్న ట్యాబ్లెట్స్ నిజంగా పనిచేస్తాయా? ఒక 5 డేస్ తర్వాత, 1 వీక్ తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ మీరు ట్యాబ్లెట్స్ ఇచ్చారు, నేను వేసుకున్నాను టైం టు టైం మీరు చెప్పినట్టే, కానీ నా ప్రాబ్లం తీరలేదు అని చెప్తే డాక్టర్ ఏమంటారు ఒక్కసారి ఆలోచించండి. డాక్టర్ ఏమంటాడు? సింపుల్గా ఆయన ట్యాబ్లెట్లు వేసుకున్నారు కరెక్టే, కానీ రిమైనింగ్ టైంలో నేను చెప్పిన డైట్ ఫాలో అయ్యారా, ఫుడ్ విషయంలో నేను చెప్పిన జాగ్రత్తలు తీసుకున్నారని అడుగుతారు కదా. అలాగే మనం రెగ్యులర్గా ఎఫర్మేషన్ చెప్పేసుకుంటున్నాం, మార్నింగో లేదంటే ఒక పర్టికులర్ టైంలో చెప్పుకుంటున్నాము, చాలా పాజిటివ్గా అనుకుంటారు. కానీ రిమైనింగ్ టైం మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి ఒక్కసారి అర్థం చేసుకోండి. మార్నింగ్ అఫర్మేషన్ చెప్పేసుకుంటూ నైట్ అఫర్మేషన్ చెప్పేసుకోవడం సరిపోదు. రిమైనింగ్ టైంలో కూడా మీరు నెగిటివ్ని రాకుండా ఆపండి. మీ ఆలోచనల్ని పాజిటివ్లో ఉంచుకోవడానికి ట్రై చేయండి. అలా ట్రై చేయడం ద్వారా మాత్రమే మీరు కోరిన కోరికలు తీర్చుకుంటూ మీలో ఉన్న బ్లాక్స్ క్లియర్ చేసుకుంటూ మనీ పరంగా, ఆరోగ్యపరంగా, రిలేషన్షిప్ పరంగా ఉన్నత స్థితికి చేర్చుకోగలరు. మీ బ్లాక్స్ని క్లియర్ చేసుకుంటూ మీరు ఉన్నత స్థితికి చేరగలరు. ఇది 100% నిజం. అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ ఫాలో అవ్వండి. జీవితం ఉన్నతంగా మారడం అనేది మీ చేతుల్లోనే, మీ ఆలోచనల్లోనే ఉంది. నిజంగా చెప్పాలి అంటే ఈ వీడియో మీ కంటపడింది అంటే మీరు నిజంగా అదృష్టవంతులే. ఒక్కసారి వీలైతే రివైండ్ చేసి పాయింట్ టు పాయింట్ అర్థం చేసుకుంటూ మీ జీవితంలో ఇవి ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. జీవితం ఉన్నతంగా మారడం పక్కా. ఇది 100% నిజం. Thank you universe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.